జులై సినిమా చూసారా? బ్రహ్మానందం గురించి రాజేంద్ర ప్రసాద్ ఒక డైలాగ్ చెప్తారు, ఎక్కడ దొంగతనం చేసినా టపీమని దొరికిపోవడం వీడి స్పెషాలిటీ అని. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా, మీరు చరిత్ర పక్కన పెట్టండి, గత కొన్ని రోజులు నెలలుగా కూడా గమనిస్తురండి, వాళ్ళు ఏం చెప్పినా టకీమని అబద్ధాలని చెప్పి బలి దొరికిపోతూ ఉంటారు. మొన్నటికి మొన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళి పడిగాపులు పడి నానా కష్టాలు పడి రోజు రోజులు వెయిట్ చేసి రాత్రి పగులు ఎదురు చూసి అమిత్ షా గారిని కలిసి చివరికి పొత్తు కన్ఫామ్ చేసుకొచ్చిన తర్వాత అమిత్ షా ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళిన చంద్రబాబు వాళ్ళు ఎన్డీఏలోకి ఆహ్వానించేసరికి కాదనలేకపోయారు అని చెప్పి కథనాలు రాసుకుంటూ వచ్చారు, వారాంతపు పలుకులు రాసుకుంటూ వచ్చారు. కానీ తాజాగా అబద్ధమని ఠకీమని దొరికిపోతారు. తాజాగా ఇండియా టుడే కాన్క్లేవ్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి ఇదే ప్రశ్న ఎదురైంది. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీని టెర్రరిస్ట్ అన్నారు కదా, మరి అటువంటి చంద్రబాబుతో మీరు పొత్తు ఎలా పెట్టుకున్నారు అన్న ప్రశ్నకు అమిత్ షా సమాధానం ఏంటి అంటే, అవును మోదీజీని టెర్రరిస్ట్ అని చెప్పి బయటకు పోయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చంద్రబాబుకు బుద్ధి వచ్చింది, మళ్ళీ మా దగ్గరకు వచ్చారు. మేము అప్పుడు వెళ్ళమని చెప్పలేదు, ఆయనే వెళ్ళారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత బుద్ధి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ మా దగ్గరకు వచ్చారు అని అమిత్ షా గారి కమెంట్స్. ఈ బుద్ధికి బుద్ధి లేదా అండి? అంటే అప్ అండ్ డౌన్ చేస్తుంటుందా? బీజేపీ కార్యాలయానికి, కమ్యూనిస్ట్ కార్యాలయానికి, కాంగ్రెస్ కార్యాలయానికి, బీఆర్ టీఆర్ఎస్ కార్యాలయానికి ఈ బుద్ధి అనేది అప్ అండ్ డౌన్ చేస్తుంటుందా అండి? లేకపోతే బీజేపీ దగ్గరకు వచ్చి బుద్ధి ఏమైనా కనుక రీఛార్జ్ చేసుకొని మిగిలిన పార్టీ కార్యాలయాల దగ్గరికి ఖర్చు చేసేసి మళ్ళీ బ్యాలెన్స్ అయిపోగానే బీజేపీ ఆఫీస్ దగ్గరకు వచ్చి బుద్ధి ఏమైనా రీఛార్జ్ చేసుకుంటుందా అండి? ఏమైనా స్టాల్ ఉందా బీజేపీ ఆఫీస్లో? అంటే మొన్న మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కదా, అప్పుడు చంద్రబాబు బుద్ధి వచ్చిందంట, అంతకుముందు లేదు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు బుద్ధి అనేది రీఛార్జ్ ఫుల్ ఉంది బ్యాలెన్స్. తర్వాత రెండు వేల నాలుగులో చంద్రబాబు ఓడిపోగానే బయటకు వచ్చేసారు. అండ్ అక్కడ రీఛార్జ్ చేసుకున్న బుద్ధి రెండు వేల తొమ్మిదిలో కమ్యూనిస్టులు టీఆర్ఎస్ ఆఫీసులకు వెళ్ళి ఖర్చు పెట్టినట్టున్నారు. మళ్ళీ అయిపోయింది రెండు వేల పద్నాలుగులో బుద్ధి బీజేపీ కార్యాలయానికి వచ్చి రీఛార్జ్ చేసుకున్నారు. అది మళ్ళీ అయిపోయింది పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేసరికి. ఇప్పుడు మళ్ళీ బీజేపీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి రీఛార్జ్ చేసుకుంటున్నారు. ఇంతకు ఇది అన్లిమిటెడా లేకపోతే ఏమైనా లిమిటెడా అండి? అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాల మీద ఆధారపడి ఉంటుందా ఈ బుద్ధి అనేది? ఈ బుద్ధికి అసలు కొంచెం కూడా బుద్ధి లేదండి. ఇలా అప్ అండ్ డౌన్ చేస్తుంటుందా, ఒక దగ్గర రీఛార్జ్ చేసుకుంటుంది, ఇంకో దగ్గరకు పోతూ ఉంటుంది. అయినా బీజేపీ దగ్గరికి ఎవరు పోయినా, అవినీతి పరులు పోయినా, లేకపోతే ఏమంటారు ఈ విధంగా స్టెబిలిటీ లేని పొలిటికల్ లీడర్స్ పోయినా, ఇంకోరు ఎవరన్నా పోనీయండి, అక్కడికి పోతే అబ్బో బుద్ధి వచ్చేస్తుంది, పతివ్రతలు అయిపోతారు, పవిత్రత వచ్చేస్తుంది, అన్నీ అయిపోతాయి. వాళ్ళ నుంచి బయటకు వెళ్ళిపోయినారు అనుకోండి, ఈడీలు వెళ్తాయి, సిబిఐలు వెళ్తాయి, బుద్ధి లేని వాళ్ళు అయిపోతారు. రకరకాలుగా చెప్పేవాళ్ళు ఇంకా అట్లా ఉంటే వినే వాళ్ళం ఏమన్నా కనుక అని అనుకుంటారా ఏంటి? అట్లా ఏమైనా అనుకుంటారా? లేకపోతే బుద్ధి లేదట మొన్న జస్ట్ మొన్న సోమవారం వచ్చినట్లుంది, మొన్ననే కదా పొత్తు పెట్టుకున్నారు, జస్ట్ సోమవారం నుంచి బుద్ధి వచ్చేసింది. మరి ఇప్పుడు రీఛార్జ్ చేసుకున్నారు, ఎన్ని రోజులు అయిపోతుంది మరి? ఏమైనా చెప్పాను కదా, అన్లిమిటెడ్ బ్యాలెన్సా లేకపోతే బుద్ధి, లేకుంటే ఇదేమైనా కనుక లిమిటెడ్. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కమెంట్ చేశారులేండి. అంటే మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకు వైసీపీ పార్లమెంట్లో చాలా బిల్లులకు మద్దతు ఇచ్చింది కదా, మరి జగన్తో పొత్తు పెట్టుకోకుండా చంద్రబాబుతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారంటే, పార్లమెంట్లో వైసీపీ ఏమీ అన్ని బిల్లులకు మద్దతు ఇవ్వలేదు. వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం, వాళ్ళ భావజాలం ప్రకారం ఏవైతే మ్యాచ్ అవుతాయో, ఏవైతే దగ్గరగా ఉంటాయో వాటికే మద్దతు ఇచ్చారు. పార్లమెంట్లో మద్దతు అనేది పార్టీల ఆధారంగా ఉండదు. పొత్తు అనేది వాళ్ళ రాష్ట్రాల పరిస్థితులు, స్థితిగతులు, భావజాలం, ఐడియాలజీ దీని మీద ఆధారపడి ఉంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటి బేస్ చేసుకుని వాళ్ళు రాజకీయం చేసుకుంటూ ఉంటారు. మాకు అన్నిటికీ మద్దతు ఇవ్వలేదు, మద్దతు ఇచ్చారని చెప్పి ఏమి పొత్తు పెట్టుకోవాలని ఏమీ లేదు అని చెప్పి అమిత్ షా గారు కూడా కమెంట్ చేశారు. సో మొత్తానికైతే చంద్రబాబుకు మొన్నటి వరకు బుద్ధి లేదు, ఆ బుద్ధి రీఛార్జ్ చేసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ మీడియేటింగ్, బీజేపీలో ఉన్న టీడీపీ వాళ్ళని మీడియేటింగ్ చేయించి మొత్తానికైతే రీఛార్జ్ చేసుకున్నారు. ఇప్పటికైతే రీఛార్జ్ అయిందట. ఎన్ని రోజులు బుద్ధి అనే బ్యాలెన్స్ ఉంటుందో చూడాలి మరి. అవును, నాకు ఒక విషయం తెలియక అడుగుతా, చంద్రబాబుకు బుద్ధి లేకుండా ఉంటే మొన్నటి వరకు మరి అప్పుడు ఈ కొత్తగానే బుద్ధి వచ్చిందా, లేకపోతే చేర్చుకున్న వాళ్ళకు కూడా బుద్ధి లేదా? నేను కాదబ్బా స్వామి, నెటిజన్స్ అడుగుతున్నారు. చంద్రబాబు బుద్ధి లేదంటున్నారు, మరి చేర్చుకున్న వాళ్ళకు వాళ్ళకు బుద్ధి లేదా? ఏమో నాకేం తెలుసు, నెటిజన్స్ అడుగుతున్నారు.